అభివృద్ధిలో నాతడే, ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామా అతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి, వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి, వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే, ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
జై తెలంగాణ. గౌరవనీయులు బాల్కొండ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారి సహకారంతో మా కిసానా గ్రామంలో దాదాపుగా ఎనిమిది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరిగింది. వారు అనారోగ్యంతో హాస్పిటల్ బారిన పడిన సందర్భంలో వారు గౌరవ శాసన సహకారంతో ప్రభుత్వ నిధుల నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరైంది. వారికి మా లబ్ధిదారులందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేస్తున్నాం. జై తెలంగాణ.